పైకట్టు పోతలవాండ్లపల్లి. మాకు 20 రోజుల నుండి నీళ్ళే లేవు. మా తాగుబోరుతో నీళ్లు రాలేదు. ఆమె ఒక నెల నుండి ఈ పంట పెట్టుకున్నారు వాళ్ళు, పంటకు కూడా నీళ్లు లేవు. మాకు ఆ పంట సాధించి ఎండబెట్టుకొని మాకు నీళ్లు ఇస్తారు. మాకు నీళ్లు కావాలి. ఇప్పుడు నీళ్లతో చాలా ఇబ్బంది అయిపోయింది.
ఆ నీళ్ళు కూడా గ్యాప్ వస్తుంది.
నీళ్లు కూడా అది కూడా గ్యాప్ వస్తుంటే ఆ గ్యాప్ తోనే పట్టుకుంటున్నాము.
మంచాల మీద పడిపోయినారు, వాళ్ళకి కూడా నీళ్ళు ఇలాకున్నాం సార్ మేము.
జీవాలకు కూడా నీళ్లు లేవు, తాగేకి నీళ్లు లేవు.
వికలాంగం సార్, మేము కూడా నీళ్ళు తెచ్చుకోలేకున్నాం సార్.
నువ్వు దగ్గరికి చదువుకున్న పిల్లలు కొంచెం మాట్లాడతారు, మాట్లాడండి.
చెప్పండి రాండి.
వికలాంగం సార్, అయితే నడవలేదు, లేకైతే అసలు కనిపిస్తారు. నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది సార్ ఈ ఊరికి. ఎట్లా దయచేసి అయినా నీళ్ళ ప్రాబ్లం మీరే ఎట్లయినా సాల్వ్ చేయాలి సార్. చాలా మంది నీళ్ళతో సార్ పాపం ముసలి వాళ్ళు అయితే అసలు తేలాకంటే తేలా కల్లాడిపోతున్నారు సార్ పాపం.
ముసలోళ్ళు ఇబ్బంది అయిపోతుంది.
దయచేసి వాళ్ళ మీద అయినా కరోనా దయ దాల్చి మీరు నీరు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాను సార్ నేనైతే.
ఉత్త బిందె పెట్టు, అట్లా గ్యాప్ వచ్చింది చూడు.
చాలా గ్యాప్ అయితే మోటార్ కానీ చాలా గ్యాప్ గా వస్తుంది సార్.
నువ్వు అట్లా కాల్చింటే ఈడ తీసుకో, గ్యాప్ వచ్చింది చూసుకో, ఎన్నిసార్లు గ్యాప్ వచ్చిందో.
ఒక బిందె నిండాలన్నా కానీ 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే పడుతుంది.
ఒక్కోసారి గ్యాప్ వస్తే మళ్ళీ ఒక బిందెకి ఒక బిందెకే మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది.
అంత గ్యాప్ ఉన్న పంట ఎండబెట్టుకొని మాకైతే నీళ్లు చెనిక్కాయ వేసుకొని పంట కూడా నష్టపెట్టుకొని మాకైతే నీళ్లు ఇచ్చినారు.
వాళ్ళు ఎడిచిపోతే పంట ఎండబెట్టుకొని మాకు ఇస్తున్నారు. ఆ నీళ్ళే లేకపోతే మా పరిస్థితి ఏం కావాలా? జీవాలకు లేవు, ముసలులకు లేవు, ఇలా వికలాంగులకు లేవు, ఎవరికి పల్లికి నీళ్లు లేవు.
వికలాంగులకు కూడా అసలు ఈ ఒకరు ఇద్దరు ఎత్తుకొని నీళ్లు పోసుకునే వికలాంగులు కోయిలన్నీ వాళ్ళకి ఒక బిందె నీళ్లు పోతాయి, మేము ఎట్ట పోసేదనే పరిస్థితి అయిపోతాం సార్.
దాదాపు నెల అవుతుంది సార్ నీళ్ళు లేక మాకైతే.
అయితే
తెచ్చిస్తారు, ఎవరు తెచ్చిస్తారు వికలాంగులు?
సన్న బిడ్డల తల్లులు ముసిలి మూతక యాడికి పోయేది అనుకుంది సార్ నీళ్లు.
మనం తెచ్చుకుండేకే మనకు చాలా అయిపోతుంది. ఇంకా వాళ్ళకి తెచ్చుకోవాలంటే
బరువు అయిపోతుంది వాళ్ళకి నీళ్ళు
వాళ్ళు యాడికి పోయి తెస్తారు?
వికలాంగులు
తెచ్చేయాలంటే ఏడ
వికలాంగులు పోలేరు.
యాడ నుండి తెప్పించేది?
మేమే తెచ్చుకోలేకుండా వాళ్ళకాడ పోసేది. వాళ్ళు పస్తే మేము పస్తే ఉంటాం.
అది ఎర్రటి ఎండకు వస్తాయి సార్ నీళ్ళు.
యా బోర్లకు పోయేదానికి నీళ్లు లేవు
వాళ్ళ
ఎండకు
ఇక్కడ.
కళ్ళ చూస్తే బాధ అయిపోతుంది పాపము, ఎక్కడ తిరగలేరే నీళ్లు పోతామా అని అనిపిస్తుంది.
మోసాలకనే మాకు చాలా అయిపోయి వస్తుంది.
ఆ బిందె ఎత్తుకొని ఈడికొస్తే నీళ్లు రావు, ఈడికి వచ్చి వాళ్ళకి మేము పట్టుకోవాలా?
ఈ ఎండకు నెత్తరచ్చలు పడతాండ ఈ నీళ్ళు ఎత్తుకుని పోయే వాళ్ళకి.
ట్యాంకర్ లేకుండా
ట్యాంకర్ అయితే
అట్లాంటివి
మాకు 3 బోర్లు, 3 పైపులు తాగే బోర్తో 3 పైపులు దిగేస్తే మాకు నీళ్ళు వస్తాయి సార్.
వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మాట్లాడతారు.
కుళాయిలకు 3 పైపులు దిగేయాల. 3 పైపులు దిగేస్తే తాగే బోర్తో రీబోర్ చేపిస్తే మాకు నీళ్ళు వస్తాయి.
అవును సార్,
అది మీరు ఏమో అట్లా పడతారేమో, మాకు మాత్రం నీళ్లు కావాలా.
నీళ్ళు అయితే కంపల్సరీ కావాలి సార్.
వాళ్ళు నీళ్ళు ఎడకపోతే మాకు తాగేదానికి నీళ్లు లేవు, ఏం దానికి లేవు.
రేపు ఏం చర్య తీసుకోకపోతే ఊరంతా
నీళ్లు లేకపోతే ఏ సమస్య లేదు మాకాడ.
నీళ్లు
గాండ్లపెంటకు పోతాం, ఎండి ఆఫీస్కు.
ధర్నా
లేకపోతే ప్రతి ఒక్క పనికి
ఎండి
చేస్తారంట సార్,
ఇబ్బంది. ఇప్పుడైతే
ఆఫీస్కు పోయి ధర్నా
ధర్నా చేసేది.
చాలా అలసాట్లు పడుతుంది నాయన.
చేస్తాము అంతే, మళ్ళీ ఇంకేం చేసేది లేవు.
నీళ్లు లేకపోతే ముసలోళ్ళు చచ్చిపోతారు.
ఊరికైతే నీరు సౌకర్యం ఒక నెల అయితే అయింది సార్. నీళ్ళు వచ్చి నీళ్ళు వస్తాయా లేదని పట్టించుకునే నాదుడే లేదు సార్. ఓట్లకైతే వస్తారు కానీ మా నీళ్లు, మా వికలాంగులు, ముసలి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మీరు ఇప్పుడైనా చర్య తీసుకొని మాకు నీరు సౌకర్యం కల్పించాలని మరి మరి కోరుతున్నాం సార్. మేము ఎట్లన్నాయి సార్, పాపం ముసలి వాళ్ళు కూడా అలసటలు పడుతున్నారు సార్.
ఎన్ని రోజులు ఉంటిమ్మా?
ఒక నెల అవుతుంది సార్ కరెక్ట్గా నీళ్ళు రాక. పాపం వీళ్ళైనా వాళ్ళ పంట ఎండబెట్టుకొని సార్.
బోర్వల్ల కూడా నీళ్ళు రావడం లేదు సార్.
నీళ్ళు లేవు సార్.
ఇదే ఎండలకు ఇదే
బోర్లల్లో కూడా రావడం లేదు.
పాపం వీళ్ళ నీళ్ళు లేకుంటే మేము ఎట్లా సార్?
రకంగానే మోసుకుంటాను ఒక్క నెల మింటి.
మా పరిస్థితి ఏంటి సార్?
పంటలు వాళ్ళైతే పంటలు వదిలేసి మాకైతే నీళ్ళు ఇచ్చినారు
వీళ్ళు పంట ఎండబెట్టుకొని మరీ మాకు నీళ్ళు ఇస్తున్నారు.
మీరు అధికారులకి ఏం చెప్పలేదా?
ఇన్నాళ్ళు.
ఎవరికి చెప్పలేదు సార్.
ఎవరికి
ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు
ఇప్పుడు
చెప్పలే, ఎవరు రాలా సార్
సార్.
అధికారులకు చెప్దాము అంటే ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ ఉంది, ఎవరు రారు అంటున్నారు సార్.
ఇక్కడైతే.
అదే ప్రాబ్లము.
పట్టించుకోరు అని అంటున్నారు సార్.
ఎలక్షన్ల కోడ్ ఉంది, ఇప్పుడు ఎవరు రారు. ఎవరికి చెప్పినా కూడా రారు అధికారులు అని చెప్తా అంటే మేము అట్లే గమ్మంగా అయిపోయినాం సార్.
వాళ్ళు చేస్తారు, వాళ్ళు రాలేదంట. మా బోర్ బండి అయితే ఇప్పుడు రావంట. వాళ్ళు కొత్త బోర్లు అయితే వస్తారంట.
వీళ్ళు ఇడితే మేము నీళ్ళు ఏం కావాలి మాకు?
కొత్త బోర్లు వేసే కూడా రారు.
వీళ్ళు పాపం వాళ్ళు పంట పొలం ఎండబెట్టుకుని మరీ మాకు నీళ్ళు ఇస్తున్నారు సార్. వాళ్ళకి ఎంత రుణపడి ఉంటాం సార్ మేమైతే.
ఎవరితో చేస్తున్నారు?
ఒక నెల కరెక్ట్ అయింది సార్. అప్పుడు కూడా అంటే సార్, మోటార్ కాలిపోయినప్పుడు కూడా అంటే వీళ్ళే సాయం చేస్తున్నారు సార్ నీళ్లు మాకైతే.
నీళ్ళు కుళ్ళాలతో రాకపోతే వీళ్ళ మోటార్ ఎప్పటికైనా ఎన్నేళ్ళ నుంచి ఈ బోర్ వేసిన కాంచి నీళ్ళేమి ఇడుతూనే ఉన్నారు మాకేమో.
వీళ్ళే సార్, వీళ్ళు తప్ప ఇంకా వీళ్ళు లేకుంటే నీళ్ళు అసలు రావు సార్ మాకైతే.
ఊరు బోర్ రాకపోతే మాత్రం
నీళ్లు
పంట ఉన్ని
వీళ్ళే ఇస్తారు
తాగేకి కూడా ఉండవు సార్.
పొలం ఉన్నా ఎట్లా
సార్ నీళ్ళు అయితే.
నీళ్ళు ప్రాబ్లం అయితే చాలా ఉంది సార్ ఈ ఊరికి.
ఎండిపోయినా బాధ లేదు, తాగేదానికి నీళ్లు మాత్రం ఎవరిని వద్దనకుండా నీళ్ళేం పట్టుకోమని ఇడుతున్నారు.
నీళ్ళేం పట్టుకోమంటారు.
రోంత వేసుకున్నారు ఇంటి వాడికైనా శనక్కి వేసుకున్నారు.
వాళ్ళు పంట ఎండిపోయినా కానీ మాకు
శనక్కి ఎండ పెట్టుకొని కూడా నీళ్లు పట్టుకొని
మాకు నీళ్ళు ఇస్తున్నారు సార్
సంబంధం లేదు, పట్టుకోండి, నీళ్ళు
కరెంట్ వచ్చేది కాడ
వీళ్ళు.
లేకుంటే ఏం చేస్తారు అని మాట అంటారు వాళ్ళు అయితే.
ఇసిపెట్టేస్తున్నారు.
ఇంతవరకు అయితే సాయం చేసినారు.
వాళ్ళు లేకపోయినా కూడా మేము మోటార్ పెట్టుకున్నా కూడా వాళ్ళు ఏం మాట్లాడరు.
ఈ పైన ఏం చెప్తారో ఏమో
3 గ్యాప్లు వస్తాయి, 3 గ్యాప్లకు ఒకసారి బిందె నిండుతుంది.
ఆ పంట కూడా ఎండిపోతుంది వాళ్ళది. ఆ పంట కూడా ఎండిపోతుంది.
3 సార్లు గ్యాప్ వచ్చి 3 సార్లకు ఒకసారి బిందె నిండుతుంది.
ఆ గ్యాప్లో కూడా
ఈ నీళ్ళు లేకపోతే
3 సార్లు గ్యాప్ వస్తుంది.
కొట్లాడుకొని కొట్లాడుకొని పట్టుకోవాలి సార్
నీళ్ళు తాగేదానికి నీళ్లు
3
మేము.
లేవు ఇక్కడ.
సార్లు గ్యాప్ వస్తుంది. 3 వందలకు అట్లే పట్టుకొని రాని రాకుండా అని
ట్యాంకర్ అయితే చాలు. ముసలి మూతక బాగా ఎండకు ఇడతారు.
ట్యాంకర్ అయితే చాలు సార్, మేమైతే చెప్తాము.
ఎండకు ఎండ వడ కొట్టుకొని
ట్యాంకర్ అయితే కొట్లాడుకొని కొట్లాడుకొని నీళ్ళు మేము వికలాంగులం అయితే అసలు పట్టుకోలేము సార్, చెప్తాను మేమైతే.
ఇదేందా దేలం కాదు పెట్టమంటే పెడతారు ఆ బిల్లు వీళ్ళకే.
వీళ్ళకే బిల్లు పెట్టండి సార్ మాకు.
మా ఇక్కడ వాళ్ళకైతే ఇక్కడే.
ట్యాంకీ వద్దు, వీళ్ళకే బిల్లు పెట్టండి సార్ మాకు.
ఆ బిల్లులు
ఆ
మీ ఎక్కువ సార్.
ఎట్టున్నాయి?
ట్యాంకర్లు అట్లనే.